మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? అమ్మా, ఆ. అసలు మనం ఎవరి సంబంధం? దేవుని సంబంధం. ఎవరి పోలికలో, ఎవరి రూపంలో దేవుడు మనం చేశాడు? దేవుని పోలికలో, దేవుని సారూప్యంలో దేవుడు మనం చేశాడు. మరి మనము దేవుని పోలికలో, దేవుని సారూప్యంలో చేయబడిన మనము ఎవరిని ధరించుకోవాలి? క్రీస్తుని ధరించుకోవాలి. ఎవరిని ధరించుకోవాలి? క్రీస్తుని మనము ధరించుకోవాలి. క్రీస్తుని ధరించుకోవడం అంటే కలిగి ఉండడం అర్థం, లేదా స్వీకరించడం అర్థం. కాబట్టి ఎవరైతే క్రీస్తును ధరించుకునేవారుగా ఉంటారో వారు శరీర సంబంధమైనటువంటి విషయాల మీద ఆలోచన పెట్టరు, దృష్టి పెట్టరు. వారి దృష్టి, వారి యొక్క ఆలోచన అనేది శరీర సంబంధమైన విషయాల మీద ఉండదు. వారు శరీర ఇచ్చలను, ఇచ్చ అంటే తెలుసు కదా, కోరిక. మన శరీరం ఏం చేస్తుందంటే కనుక రోజుకి ఒక కోరిక కోరుతూ ఉంటుంది. మనకు రోజుకే కాదు, మనం చూసినప్పుడల్లా కోరిక మారుతూ ఉంటుంది. ఈ శరీరం ఏమంటుందంటే కనుక కోరిక కోరుతూ ఉంటుంది. అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు అటువంటి శరీర సంబంధమైనటువంటి కోరికలను నీవు చంపుకోవాలి, జయించాలి అంటే కనుక నువ్వు ఆత్మానుసారంగా జీవించాలి అంటున్నాడు. అంటే ఆత్మ సంబంధిగా నువ్వు జీవించాలన్నాడు దేవుడు. ఆత్మ శరీర కోరికలను నెరవేర్చదు. ఏం చేస్తుంది ఆత్మ? శరీర కోరికలను నెరవేర్చదు. కానీ శరీరం ఏమంటుందంటే కనుక నువ్వు ఆత్మకు వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించు, జీవించు, జీవించు అంటుంది. కానీ రేపొద్దున నీకంటూ ఒక తీర్పు ఉంది. దేవుని న్యాయపీఠం ఎదుట నీవు నేను నిలువబడాలి. అప్పుడు నా బాగోతం నీ బాగోతం మొత్తం బయటికి వచ్చేస్తుంది అన్న సంగతి మాత్రం చెప్పదు. చెప్తుందా? చెప్పదు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడంటే మనము యేసుక్రీస్తు సంబంధులుగా మాత్రమే జీవించాలి. క్రీస్తును ధరించుకున్న వారుగా మాత్రమే మనం ఈ లోకంలో జీవించాలి తప్ప శరీర ఇచ్చలను మనం నెరవేర్చుకునే విషయంలో శరీర సంబంధమైన విషయాల మీద మనము ఆలోచన కలిగి ఉండకూడదు. అంటే మనం ఆలోచన ఎక్కడికి వెళ్ళకూడదు? శరీర సంబంధమైన విషయాలు తెలుసుగా మీకు. శరీర సంబంధమైన విషయాలు అంటే ఏమి తింద్రమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా. మరి తిన్న తర్వాత ఇది కాదు ఇంకొకటి, ధరించుకున్న తర్వాత అది కాదు ఇంకొకటి, మరి నివాసం. కాబట్టి శరీరము దాని ఇచ్చ అనేది అంతము లేనిది, అవధులు లేనిది. కానీ ఆత్మ మాత్రం మనం ఏం చేస్తుందంటే కనుక దేవుని యొద్దకు మనలను చేరుస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కనుక శరీర ఇచ్చను మనం నెరవేర్చే వారంగా ఉండకూడదు. అంటే ఆత్మానుసారంగా మనము ప్రవర్తించే వారంగా మనం ఉండాలి. ఎలా ఉండాలంట?
ఆత్మానుసారంగా మనము ప్రవర్తించే వారముగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆత్మానుసారంగా ప్రవర్తించే వారుగా నడుచుకునే వారుగా ఉంటావో అప్పుడు నీలో శరీర కోరికలు అనేవి నెరవేర్చబడవు. ఏం నెరవేర్చబడవు? శరీర కోరికలు అనేవి నెరవేర్చబడవు. ఎందుకంటే కనుక శరీరము ఏం చేస్తుందంటే కనుక మనల్ని పాపములో పడవేయడానికి దురాశ దగ్గరికి మనం తీసుకెళ్తాం. ఎక్కడ తీసుకెళ్తుంది? లోకంలోకి మరణం ఎలా వచ్చింది? ఇప్పుడు పాపం ఎలా వచ్చింది? ఎలా వచ్చింది? దురాశ గర్భము ధరించి. ఏం ధరించంట? దురాశ. ఎవరికి వచ్చింది? అవ్వకు వచ్చింది, అమ్మమ్మకు వచ్చింది. ఏమొచ్చింది? నీవు పండు తిను దినమున దేవుని దేవదూతల వలె నువ్వు ప్రకాశిస్తావు, నువ్వు దేవునితో సమానమైపోతావు, లేదా దేవదూతలతో సమానమైపోతావు అని చెప్పి సాతాను అపవాది తనను మోసం చేసేసరికి వెంటనే ఏం చేసింది? అలాగే మనం కూడా యవన కుమార్తెలు కూడా ఎవరైనా వెనకాల పనికి మాలినోడు వెనకాల వెళ్ళి నువ్వు చాలా అందంగా ఉన్నావు అది ఇది అని అంటే ఏం చేస్తారు? పడిపోతారు. ఏమైంది? మరణం వచ్చింది లోకంలో, పాపం వచ్చింది, పాపము ద్వారా మరణం వచ్చింది. కాబట్టి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండు వచనం, ఆరు పన్నెండు. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును. మన శరీరం దేనికి లోనవుతుందంట? దేనికి లోనవుతుందండి శరీరము? చెప్పాలి. చావునకు, చావునకు లోనైన మీ శరీరం అని రాశాడు కదండి అక్కడ. ఈ శరీరం ఏం చేస్తుందంటే మనలను దురాశ వైపుకు నడిపిస్తుంది. ఈ దురాశ మనల్ని ఎక్కడ తీసుకెళ్తుంది? చావు, మరణము, మరణములోనికి మనం తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి అటువంటి శరీరమందు పాపము అనేది మనలను ఏలనీయకూడదు. ఏమి ఏలనీయకూడదు? పాపము అనేది మనలను ఏలనీయకూడదు. యేసుక్రీస్తు వారు నలభై దినాల ఉపవాసమున్న సమయంలో మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఆయన ఏం కొన్నాడంట? ఆకలి కొన్నాడంట. ఈ విషయం ఎవరికి తెలిసింది? అపవాదికి తెలిసింది. వెంటనే ఖాళీగా ఉందా? వచ్చింది. ఏమంటుంది? నువ్వు దేవుని కుమారుడు అయితే, దైవ కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలైనట్టు చేసుకో. దేవుడు అన్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట. రెండోది ఏమన్నాడు? నువ్వు దేవుని కుమారుడు కదా, పైనుంచి, ఎక్కడి నుంచి? ఆ కొండ శిఖరం నుంచి కిందకి దూకేయి, నీ పాదము రాయి తగలకుండా దేవుని దూతలను ఎత్తి పట్టుకుంటా అని చెప్పి ఎక్కడ కీర్తన తొంభై ఒకటి పదకొండు పన్నెండు రాశారు కదా. దూకమన్నాడు. దేవుడు ఏమన్నాడు?
నా వెనకకే ఎక్కడ పొమ్మన్నాడు? ఎప్పుడు ఎప్పుడు చెప్పాలి? ఇంకో విషయం ఉంది కదా, మూడో విషయం. మూడో విషయం ఏంటి? దేవుని తీసుకెళ్ళి ఆ కొండ శిఖరం నిలబెట్టి ఈ రాజ్యాలను చూచి భూలోక రాజ్యాలన్నీ కూడా నాయే, నువ్వు కనుక నాకు సాగిలు పడి, పాడరు కదా పాట, చూస్తే అదే పాట పాడుతున్నారు. ఏం పాడంట? సాగిలు పడి నమస్కారం చేస్తావు అనుకో, ఈ భూలోక రాజ్యాలన్నీ కూడా నేను నీకు ఇచ్చేస్తానని దేవుడు అన్నాడు. నీ దేవుడైన ప్రభువునకు తప్ప మరి ఎవరికి నేను సాగిలు పడకూడదు, మొక్కకూడదని చెప్పి రాయబడి ఉంది కదా అని చెప్పి ఈ విషయాలన్నీ దేవుడు ఎలా చెప్పాడు చెప్పాలి? ఎలా చెప్పాడు దేవుడు ఈ విషయాలన్నీ కూడా దేవుడు ఎలా చెప్పాడు? నాలుగైదు ఒకటో వచనం ఉంది. ఏముంది? ఆత్మ చేత. దేని చేత? ఆత్మ చేత. దేవుని ఆత్మ, దైవాత్మ దేవుడు అక్కడ కలిగి ఉన్నాడు కాబట్టి, ఆ పరిశుద్ధాత్మ ఆయనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆయన ఆత్మానుసారమైన విషయాలని మాట్లాడాడు తప్ప శరీర సంబంధమైన విషయాలు మనతో మాట్లాడలేదు. నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాసం ఉండి భోజనము కానీ పానము కానీ చేయకోకుండా ఆకలి కొన్న సమయంలో ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఏదైనా నీకు పెడితే నువ్వేం చేస్తావు? గుటుక్కుని మింగేస్తావు. ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తాం, కానీ మింగేస్తాం, మరి మేము మింగరం. కానీ దేవుడు అక్కడ ఏం చేశాడు? అపవాది తనను శోధిస్తున్నది అన్న సంగతిని ఆత్మ ద్వారా గ్రహించిన వాడే ఆయన అపవాదిని గద్దించినట్లుగా తన వెనుకకు పొమ్మన్నట్లుగా దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతున్నది. కాబట్టి మనము ఈ శరీరము అనే ఈ శరీరము అనే ఈ మట్టి దేహాన్ని మనం ఏం చేయాలంటే కనుక అనుదినము కూడా వాక్యం అనే నీటితో, వాక్యం అనే పాలతో మనము శుభ్రం చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? శుభ్రం చేసుకోవాలి. మనము ఎన్ని సబ్బులు వాడినా, ఎన్ని పెర్ఫ్యూములు వాడినా, ఎన్ని కొట్టినా చివరాఖరికి నా దగ్గర నుంచి వచ్చేది మట్టి కంపే, చెవట కంపే. కాబట్టి ఈ శరీరం ఎలా తయారైంది? మట్టితో నిర్మించాడు దేవుడు. కాబట్టి మన దగ్గర నుంచి ఏమొస్తుంది? కానీ దేవుడు అంటున్నాడు, అటువంటి మట్టి లేదా నశించిపోయే లేదా ఆ క్షయమైనటువంటి ఆ యొక్క శరీరము కోసం నువ్వు ఎక్కువగా ఆరాట పడవద్దురా బాబు. అక్షయమైన కిరీటం నేను నీ కోసం దాచి ఉంచాను. కాబట్టి నీవు అటువంటి నీ యొక్క శరీరము, ఇంకా చెప్పాలంటే మత్తయి సువార్తలో ఇది దేవుని యొక్క ఆలయమై ఉన్నది అంటాడు. నీ దేహము దేవుని ఆలయమై ఉన్నది. కాబట్టి దేహాన్ని మనం ఏం ఏం చేయాలి? ఏం చేయాలి? రోజు వాక్యముతో శుభ్రం చేసుకోవాలి. ఏం చేయాలి? రోజు వాక్యంతో మనము శుభ్రం చేసుకోవాలి.